అనంతపురం జిల్లాలో ఆర్డీటీకి సంబంధించిన ఎఫ్సీఆర్ఏ ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరణ కోరుతూ క్లాక్ టవర్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీలో దాదాపు పదిహేను వేల మంది పాల్గొన్నట్లు సమాచారం. S C S T committee సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ పొలికేక కార్యక్రమంలో ప్రజలు విస్తృతంగా తరలిరాగా ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన వారు మాట్లాడుతూ, RDT సంస్థ గత ఐదున్నర దశాబ్దాలుగా అనంతపురం జిల్లాలో పేదల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిందని గుర్తు చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉచిత వైద్యం, విద్యా రంగంలో పేద పిల్లలకు స్కాలర్షిప్లు, అనాథలకు ఆశ్రయం, మహిళల సాధికారత కోసం స్వయం సహాయక సమూహాల ఏర్పాటు, రైతులకు సహాయం, గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు, దివ్యాంగుల పునరావాసం వంటి అనేక సేవలను RDT చేపట్టిందని వివరించారు. ఈ మేరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరణ చేయాలని వారు గట్టిగా డిమాండ్ చేశారు. లేదంటే భవిష్యత్తులో మరింత విస్తృత స్థాయిలో ఉద్యమాలు చేపడతామని ప్రభుత్వాలను హెచ్చరించారు.
దయచేసి మనందరూ కూడా సహనం పాటిస్తే ఆర్డీటీని రెన్యువల్ చేసినంత వరకు మనమైతే నిద్రపోము, తర్వాత నిద్రపోయే వాళ్ళు కూడా లేపుతాం. దయచేసి
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ హక్కునిచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ బతకడం నేర్పించాడు, బువ్వ పెట్టాడు, బట్ట కట్టాడు.
అందరికీ నమస్కారం. నా పేరు హరిగోపాల్ మాదిగ. నేను మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు అఖిల పక్షాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి RDT సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలన్నటువంటి జరుగుతున్నటువంటి ఈ కార్య కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి మందకృష్ణ మాదిగ గారి తరఫున సంపూర్ణ మద్దతు ఇస్తూ, ఈ జిల్లాలో ఆర్డిటి సంస్థ లేకపోతే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు చాలా దీనాది దీన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలోనే ఆర్డిటి ఈ జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాలకు విద్య పరంగా, వైద్య పరంగా, సామాజిక పరంగా, మహిళా సాధికారత అయితేనేమి, వ్యవసాయ రంగంలో అయితేనేమి, ఉపాధి విషయంలో అయితేనేమి ఎన్నో రకాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేనటువంటి పనిని ఆర్డిటి సంస్థనే చేసిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇట్లాంటి సంస్థని మరి కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక చిన్న సాకు చూపి ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయకుండా రద్దు చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇక ఈ రోజు నుంచి మొదలుకొని మరి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యేంత వరకు కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేసి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యేంత వరకు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడైనా మరి ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేసుకోవడానికి మా వంతు పాత్రగా కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేస్తూ, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన ఆదేశాల మేరకు ఈ జిల్లాలో మరో ఉద్యమానికి ఈ జిల్లా అట్టుడికే విధంగా కృష్ణమాదిగ నాయకత్వంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సేవ్ ఆర్డిటి అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ర్యాలీని శాంతియుతంగా చేస్తున్నాం. ఈ ర్యాలీని ఎందుకంటే ఆర్డిటి అనే సంస్థ ఎంతో మంది పేదలకు సేవ చేసిన సంస్థ. ఈ సంస్థ ఎస్సీ ఎస్టీ అట్టడుగు వర్గాలకు ఈ రోజు కనీసం వాళ్ళు తిండి తిరగలిగిన స్థాయిలో ఉన్నారంటే అది ఆర్డిటి ఇచ్చిన ఘనత సెలవు తీసుకుంటున్నాం. అంతేకాకుండా ఎంతో మంది నిరుపేదలు చదువుకునే అవకాశం లేని వాళ్ళకి కూడా చదువుకునే అవకాశాలు కల్పించిన ఘనత కూడా కేవలం ఆర్డిటికి దక్కుతుంది. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న గ్రామాల్లో కూడా వాళ్ళు గౌరవంగా బ్రతకడానికి, వాళ్ళకు ఇల్లు పక్క గృహాలు నిర్మించడానికి కూడా కారణమైంది ఆర్డిటి. అంతేకాకుండా ఆర్డిటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వాళ్ళకు మంచి నాణ్యమైన వైద్యం అందించడానికి ప్రయత్నపడింది ఆర్డిటి. ఈ రోజు అటువంటి ఆర్డిటి లేదన్న ఆగ్రహం ప్రజల్లో చాలా బాధ కలుగుతుంది. కాబట్టి ఈ రోజు శాంతియుతంగా జరుగుతున్న ఈ ర్యాలీ రాబో కాలంలో ఉధృతంగా మారే అవకాశం ఉంది. ఈ ఉధృతంగా మారే ఈ అవకాశం ఎమ్మెల్యేలు ఎంపీలు ముట్టడి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ గవర్నమెంట్ ఇప్పటికైనా దిగి వచ్చి ఎఫ్సీఆర్ రెన్యువల్ చేసి పేద ప్రజలకు ఆర్టీడీకి న్యాయం చేయాలని కోరుకుంటూ పేద ప్రజల సంఘం సంక్షేమ సంఘం కార్యదర్శి సిరిసాజీ గారిని మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆడిట్ని రెన్యువల్ చేయాలని పొలికేక కార్యక్రమాన్ని భారీ ఎత్తున దాదాపు ముప్పై వేల మందితో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది అంటే ఇది కేవలం ఆర్డిటి పైన ఉన్నటువంటి ప్రేమ వాత్సల్యం మాత్రమే. ఎందుకంటే నిజమైన నిరుపేదలకు వారు అందించినటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవలు ఇక కొనసాగవని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ వారికి ఏదైతే అడ్డుపడతా ఉన్నాయో వాటికి చెప్పబెట్టులా ఈరోజు ఆర్డిటికి మద్దతుగా వేలాది మంది ఈరోజు తరలి పేద ప్రజానీకాన్ని దీన్నైనా సరే దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఖచ్చితంగా వాళ్ళకి ఆర్డిటి వారికి సహకారిగా నిలుస్తూ వాళ్ళు రేపొద్దున భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. మరింత ఈ ఈ యొక్క ర్యాలీ ఏదైతే ఉందో మహా ఉధృతంలో తయారు కాకోకుండా ఇంతటితో ఆగిపోవాలంటే ఆర్డిటికి సహకారం చేయాలని ఈరోజు మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
R D T సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించాలని, రెన్యువల్ చేయాలని ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష పొలికేక ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి నలువైపులా చీమలుగా పుట్టినట్లు, చీమలు పుట్టుగా పగిలినట్లు జనాలు ఈరోజు అనంతపురం జిల్లా జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి రావడం జరిగింది. వీళ్ళందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేసి మా యొక్క సంక్షేమాన్ని కాపాడాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే ప్రజా ఆగ్రహానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గురికాక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదే విధంగా ఇంతటితో ఈ నెల ఇరవై ఐదో తారీఖు ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయకపోతే రానున్న రోజుల్లో అనంతపురం జిల్లా బంద్ ప్రకటించి బంద్ను కూడా విజయవంతం చేసే విధంగా మేమంతా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని ప్రధాన డిమాండ్ తో జిల్లా నలుమూలల బడుగు బలహీన వర్గ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా అనంతపురం చరిత్రలోనే కనీ విని రీతిలో ఈ రోజు ప్రజలు రావడం చాలా సంతోషకర విషయం. కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికైనా మా అనంతపురం ఇద్దరు ఎంపీలు కూడా ఆలోచించాలి. సేవ్ ఆర్డిటి, ఈ ఆర్డిటి సంస్థ ఎంతో మంది పేదలకు అన్ని విధాల విద్య, వైద్యము, ఉద్యోగము, ఉపాధి రీత్యా అన్ని విధాల సహాయం చేసింది. అలాంటి ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ వెంటనే చేయాలని అనంతపురం జిల్లా ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
అనంతపురం జిల్లా సేవ్ ఆర్డిటి పేరుతో అట్టుడికింది. ఈరోజు ఇంతమంది వేలాది మంది మహిళలు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు, మేధావులు అంతా కూడా స్వచ్ఛందంగా వేలాది మంది రోడ్డు మీదకి ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించాలని చెప్పేసి, ఆర్డిటిని కాపాడాలని చెప్పేసి ఇంతమంది రోడ్ల మీదకి రావడం జరిగింది. ఈరోజు ఆర్డిట్ అంటే మాకు ఆత్మగౌరవం, ఆడిట్ అంటే మాకు ఒక దేవాలయం, ఆడిట్ అంటే మాకు ఒక ఒక హాస్పిటల్, ఒక ఆడిట్ అంటే మాకు ఒక ఆత్మగౌరవం. మాకు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాల మమ్మల్ని ఒక ఈ సమాజంలో గౌరవంగా నిలబెట్టింది. కాబట్టి ఈ రోజు ఇంతమంది తన బాధను చెప్పుకో చెప్పుకోవడానికి ఈ ప్రభుత్వాలకు ఈ విధంగా అయినా మా యొక్క గోడు తెలుస్తుందని ఇంతమంది రోడ్డు మీద రావడం జరిగింది. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే విజ్ఞప్తి చెప్తా ఉన్నాం, అయ్యా మేమేమి మీ అధికారాన్ని కోరుకోవట్లేదు, మేమేమి మీ ఆస్తులను కోరుకోవట్లేదు. మాకు అన్నం పెట్టిన ఆర్డిటిని మీరు కాపాడండి. మా అన్నం పెట్టిన ఆర్డిటి మా నిర్వీర్యమైతా ఉంది. మీరు మా కడుపులు కొడతా ఉన్నారు, మా పిల్లలకి విద్యను దూరం చేస్తా ఉన్నారు, మాకు వైద్యాన్ని దూరం చేస్తారు, మా రైతులకి ఇచ్చేటువంటి ఒక మొక్కల్ని, బోరు బావుల్ని అన్ని లేకుండా చేస్తా ఉన్నారు. ఈ రోజు మనం బత్తలపల్లి చూసుకున్నట్టయితే ఎయిడ్స్ పేషెంట్లు వేలాదిగా అక్కడ ఉన్నారు, బీబీ పేషెంట్లు ఉన్నారు. అదేవిధంగా పదిహేడు స్కూల్లో డిమాండ్ పిల్లలకు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలా. ఒక ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్ మన ఇంట్లో ఉంటేనే మనం చూసుకోవడానికి ఎంత ఇబ్బంది పడతాం. అట్లాంటిది పదిహేడు స్కూళ్ళల్లో ఆర్డిటి వాళ్ళని వాళ్ళకి చదువులు చెప్పిస్తూ మంచి విద్యను ఇస్తూ వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు ఆర్డిటి కాపాడుతూ ఉంది. అట్లాంటి ఆర్డిటిని మీరు నిర్వీర్యం చేయాలని చెప్పేసి మీరు కంకణం కట్టుకున్నారు. మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు ఈ ఉద్యమాన్ని అనంతపురం నుంచి హస్తినకు పోకముందే మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. లేదంటే అనంత నుంచి హస్తిన వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తారు. ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. మీరు ఈరోజు ఇది కేవలం ఆర్డిటిలో ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే ఈ ఆక్రోశాన్ని తెలియజేసుకునే అవకాశం వచ్చింది. ముందు ముందు ఇది లక్షలాదిగా తరలి వచ్చి మీ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేదానికి అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా, మహిళలంతా కూడా, యువతంతా కూడా కంకణం కట్టుకుని ఉన్నారు. తప్పకుండా మీకు ఒకటే హెచ్చరిక, మీరు చేస్తున్న తప్పు, మీరు తప్పు చేస్తున్నారు. ఈ ఆర్డిటి మీరు మూసేయాలని చూస్తున్నారు, ఈ తప్పు. మీరు నిజంగా ప్రజాప్రభుత్వాలు అయితే, మీరు నిజంగా ప్రజల కోసం చేస్తా ఉంటే, మీరు నిజంగా పేద ప్రజల కోసమే మీరు పనిచేస్తా ఉంటే, ఆర్డిటి కూడా పేద ప్రజల కోసమే పనిచేస్తా ఉంది. ఆర్డిటి కూడా బడుగు బలహీన వర్గాల కోసం చేస్తా ఉంది, మహిళల కోసమే చేస్తా ఉంది. ఈరోజు మీరు అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్డిటి సంస్థను కాపాడడానికి మీరు తప్పకుండా మీరు మంచి నిర్ణయం తీసుకోండి. ఎఫ్సిఆర్ఏని వీలైనంత తొందరలో పునరుద్ధరించండి, ఆర్డిటి మీరు కాపాడండి. లేదంటే మీకు నిజంగా ప్రజలు సరైన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఆర్డిటి కోసం మీ ప్రాణాలైనా అర్పిస్తాం. మీరు ఆర్డిటిని మీరు మీరు కనుక ప్రాణం తీస్తే మేము మీ ప్రభుత్వాలు పడగొట్టే కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇంతమంది ప్రజలు ఈరోజు రావడం జరిగింది. కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేము ఆశపడుతున్నాం.
నా పేరు టి ఆదినారాయణ మాదిగా, జిల్లా ఎంఎస్పి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అంటే అఖిలపక్షం ఆధ్వర్యంలో పదహైదో తారీఖున ఈరోజు పులికేక కార్యక్రమము పదివేల మందితో టవర్ క్లాక్ వద్ద నుండి కలెక్టరేట్ వరకు జయప్రదం చేయడం సంతోషించదగ్గ విషయము. అంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ అన్నగారి పిలుపు మేరకు మేము ఈ పులికేక కార్యక్రమంలో మేము జిల్లా అధ్యక్షులు, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆర్డిటి కుటుంబ సభ్యులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అలా అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమము జయప్రదం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు ఇంతటితో ఈ ఉద్యమం ఆగదు. మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు ఎఫ్సిఆర్ఏ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసేంత వరకు, ఎఫ్సిఆర్ఏ మంజూరు చేసేంత వరకు మందకృష్ణ మాదిగ అన్నగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జిల్లాను అట్టు అడిగే విధంగా ఉద్యమం చేస్తామని కూడా పిలుపునిస్తున్నాం.
ఆర్డిటి ఆర్డిటికి మంజూరు చేయాల్సిందిగా మేము చాలా విధంగా ధర్నా చేస్తున్నాము. మండలం గ్రామం నుంచి మండలం నుంచి జిల్లా వరకు మేము అందరం చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మాకు వచ్చే ఎఫ్ఆర్ఎస్సి అది నిధులు రాకపోతే చాలా తీవ్రంగా జిల్లాను జిల్లా కలెక్టరేట్ ముట్టిస్తామని, ఇదే విధంగా కొనసాగుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.